హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కోఫ్తా కర్రీ చేయబోతున్నాను. క్యాబేజీ కోఫ్తా అండి. క్యాబేజీ అయితే సన్నగా తురుముకున్నాను, లేదు అంటే మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునేది ఏంటంటే ఇక్కడ టమాటో, ఆనియన్, కాజు రెండు మూడు కూడా మంచిగా ఆయిల్ కొంచెం వేసి మంచిగా మగ్గనివ్వాలండి. ఆలోపు మనం అవి మగ్గేలోపు ఈ బేసన్ కూర దీనికి క్యాబేజీ కోఫ్తాకి రెడీ చేస్తాను. దాంట్లో బేసన్ వేస్తున్నాను, కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్ సరిపడినంత. మనం ఏం చేయాలంటే క్యాబేజీకి సరిపడిందా లేదా అని చూసుకోవాలి. బేసన్ అనేది కొంచెం మనకు వాటర్ వాటర్ ఉందనుకోండి, ఎక్కువ వాటర్ అనిపిస్తే మనము క్యాబేజీని పిండి కూడా తీసుకోవచ్చు, పిండేసేయచ్చు దాన్ని. కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా వేసానండి, టేస్ట్ బాగా ఉంటుందని, చాలా బాగుంటుంది కదండి, దానికోసం కొంచెం ఆమ్చూర్ వేసాను. అలానే కారం కూడా వేసాను, సరిపడా కారం కూడా వేసాను. వీటిని మంచిగా కలుపుకొని సరిపోకపోతే కొంచెం బేసన్ కలుపుకోవచ్చు. ఇంకా బేసన్కు మనకు చేతులకు అనేది అంటుకోకుండా ఉండాలి. అలా ఉండే వరకు కొంచెం బాల్స్ మనకు రౌండ్గా రావడానికి వీలైనంతగా వేసుకోవాలండి మనం బేసన్ అనేది. ఇంకొంచెంగా మెత్తగా అనిపిస్తుందండి నాకు, దానికోసం ఇంకొంచెం బేసన్ వేస్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెరైటీ డిషెస్ అనేవి, వంటలు, వెరైటీ వంటలు అనేవి వస్తుంటాయి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వేసాను చూడండి, బేసన్ కొంచెం వేసాను. వేసినాక మంచిగా బాల్స్ లాగా చేసుకోవాలి దీన్ని. బాల్స్ లాగా చేసుకొని ఇంకొంచెం కూడా మెత్తగా అయిందండి నాకు. ఇంకొంచెం బేసన్ వేసి కలిపాను. కలిపి బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మరెన్నో డిషెస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బాల్స్ని మనం ఆయిల్ డీప్ ఫ్రై ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి, కానీ సిమ్లో పెట్టుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకొని ఆయిల్ ఆయిల్ అనేది మరీ హెవీగా పెట్టుకుని మనకి లోపల బాయిల్ కావండి మనకు ఈ కోఫ్తాలు అనేవి. దానికోసం సిమ్లో పెట్టుకొని మీడియం సైజ్ పెట్టుకున్నా ఓకే, పెట్టుకొని మంచిగా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆలోపు నేను కాజు, టమాటో, ఆనియన్ పేస్ట్ చేశానండి. మగ్గిపోయినాక దాన్ని చల్లారినాక పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది ఇప్పుడు దీన్ని ఒక బాణలి పెట్టాను, దాంట్లో ఆయిల్ వేసాను, జీరా, మసాలా దినుసులన్నీ. అంటే నేనేం చేశానంటే బిర్యానీ ఆకు వేసుకున్నాను. కొంచెం లైట్గా మసాలా వేసుకోకుండా పర్వాలేదు మనకి. ఇలాచి రెండు, లవంగాలు రెండు వేసాను అంతే. దాని తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం టమాటో పీసెస్ అండి, గ్రేవీ కోసం అండి. గ్రేవీ ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది కదా, ఆ గ్రేవీ దీంట్లో పోసుకోవడానికి కొంచెం గ్రేవీ ఎక్కువగా కనిపిస్తుంది మనకు, దానికోసమే దానికోసమే ఇలా టమాటా కూడా మన ఆనియన్స్ కూడా వేసాను. దీంట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు గ్రేవీ మిక్స్ చేసింది ఉంది కదండి, అది కూడా ఇందులో ప్యూరీ అనేది ఇందులో పోసుకున్నాను. దీన్ని మంచిగా మగ్గనివ్వాలండి. ఇంకా కొంచెం వాటర్ వేసి ఇంకా మంచిగా మగ్గనివ్వాలి ఇది. దీంట్లో కూడా ధనియా పౌడర్, జీరా పౌడర్, సరిపడినంత సాల్ట్, మనకు కారం కారం పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా పసుపు కూడా వేసాను చూడండి. అన్నీ కలుపుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఆలోపు మనకి ఇక్కడ కోఫ్తాలు అనేవి రెడీగా ఉన్నాయి కదండి, బాయిల్ అయిపోయినాయి. మనం ఆయిల్లో వేగి వేయించుకున్న కోఫ్తాలు కూడా రెడీగా ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసాను చూడండి. ఇవి ఇందులో వేసేసి ఈ మగ్గగానే ఇందులో వేసాను. ఆ కోఫ్తాలు తీసి తీసుకొచ్చి ఇందులో వేసాను. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా మంచిగా ఉడకనివ్వాలండి దీంట్లో కోఫ్తాలను కూడా. ఎందుకంటే గ్రేవీ అనేది దీ బాయ్ ఈ కోఫ్తాలకు అనేది పట్టుకు అంటే దానికి పట్టాలండి. పడితే చాలా రుచికరంగా ఉంటాయండి. దానికి కాంబినేషన్ నేనేం చేశానంటే నాన్స్ చేశానండి. గోధుమ పిండి తీసుకున్నానండి, పూరి పిండి. దానికి కొంచెం సరిపడా సాల్ట్ వేసుకున్నాను, షుగర్ వేసుకున్నాను, పెరుగండి. ఈ మూడు కూడా కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కలుపుకొని నాన్స్ లాగా చేసుకున్నాను చూడండి, చపాతీ లాగా చేసుకొని ఆ కర్రీ కాంబినేషన్స్తోని కోఫ్తా కర్రీ కాంబినేషన్.